శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజించుకుంటూ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మంగళవారం, శుక్రవారం, ఆదివారం, అలాగే పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథుల్లో మనం చేసే పరిహారాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, అలాగే బీజ మంత్రాలు కానివ్వండి, మీరు ఇలాంటివన్నీ కూడా మనకి చాలా గొప్ప ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతున్నాయి. అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం రోజు కానివ్వండి, శుక్రవారం రోజు కానివ్వండి, ఆదివారం రోజు కానివ్వండి, అమ్మవారిని ఇష్టంగా పూజించుకొని అమ్మవారికి దీపం, నెయ్యి దీపం అనేది వెలిగించి ఇష్టమైనటువంటి మందార పూలతో పూజ అనేది చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ప్రసాదంగా అరటిపండు, లేదంటే చిలకడ దుంపలు, శనగగుళ్ళు కానీ, లేదంటే దానిమ్మ పండు ఒలిచి దాంట్లో కొంచెం తేనె కలిపి అమ్మవారికి చాలా ఇష్టంగా స్వీకరిస్తారనమాట. ఇవేమీ మా దగ్గర లేవండి అనుకున్నప్పుడు చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టండి, లేదంటే ఒక గ్లాసు పానకం చేసి పెడితే ఇంకా శ్రేష్టమనమాట. అమ్మవారిని పూజించుకున్న తర్వాత మనం భక్తితో అమ్మవారిని పూజించుకొని ఏదైనా సరే అమ్మవారికి పరిహారం కానీ మంత్రం కానీ చెప్పుకోవాలి. మనం అనుకున్నప్పుడు మన ఇష్టమైన కోరికలు నెరవేర్చుకోవడానికి చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఈ కోరికలు ఎలా ఉండాలంటే మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, లేదంటే మనకున్నటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోయి మాకు మంచి రోజులు రావాలన్నా, అందరిలాగా మేము డబ్బు అనేది మాకు చేరాలన్నా, ఆ డబ్బుతో మేము నగలనేది చేయించుకోవాలన్నా సరే, ఆ నగలనేవి ఎంతో కాలంగా తాకట్లో ఉన్న ఆ నగలనేటటువంటి విడిపించుకోవాలన్నా సరే, ఆ శక్తి మాకు రావాలన్నా సరే, మాకు బంగారం అంటే చాలా ఇష్టం, దాన్ని చేయించుకున్న యోగం అనేది మాకు రావడం లేదు, ఆ బంగారం కొనుక్కున్న యోగం మాకు కలిగించాలని చెప్పి అమ్మవారిని మనం ఎన్నో రకాలుగా వేడుకుంటూ ఉంటాము. అలాంటి బంగారాన్ని, డబ్బుని మనం వశం చేసుకోవడానికి, మనం తాకట్లో పెట్టుకున్నటువంటి బంగారాన్ని విడిపించుకోవడానికి, మనకంటే మన ఇంట్లో గ్రాము బంగారం కూడా లేదంటే మీరు చేయించుకోవాలని ఆశపడుతున్న వారు ఎవరైనా సరే ఎక్కువగా బంగారాన్ని తెచ్చిపెట్టేటటువంటి స్వర్ణ వారాహి మంత్రం అన్నమాట. ఈ మంత్రం మనము చెప్పినందువల్ల మనకి రావాల్సిన బంగారము, తాకట్టులో విడిపించుకోవాల్సిన బంగారము, మనం ఎవరికైతే ఇచ్చే ఆ బంగారాన్ని వసూలు చేసుకోలేకపోయినా సరే ఆ బంగారాన్ని మనకి చేర్చేటటువంటి స్వర్ణ వారాహి మంత్రం అన్నమాట.
చాలా గొప్ప శక్తివంతమైన మంత్రం. బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాన్ని మనం శుక్రవారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, లేదంటే మంగళవారం రోజున కానీ మనం ఒక 5 సార్లు అనుకుంటే చాలు. అయితే ఈరోజు రాత్రి 12 లోపు మేలుకొని ఉంటే, అంటే ఈరోజు ఎప్పుడు చూస్తే అప్పుడు అనమాట. మీరు ఈ వీడియో ఈ రోజే చూసారనుకోండి, ఆ రోజు 12 గంటల లోపు మీరు అనుకుంటే చాలా మంచిది. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు కాబట్టి శుక్రవారం, మంగళవారం, ఆదివారం అని చెప్పారనమాట. బంగారం మీ చేతికి వచ్చేంత వరకు కూడా మీరు ప్రతిరోజు కూడా అనుకోండి. ఈ మంత్రం అనుకునే దానికి ఏమైనా నియమ నిబంధనలు ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలి. అంటే బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాన్ని అనుకున్నప్పుడు ఏ మంత్రమైనా సరే కొంచెం నిష్ఠగా ఉండాలి. బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాన్ని అనుకునేటప్పుడు ఏ మంత్రమైనా సరే మనం నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అంటే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. నీట్గా స్నానం చేసినప్పుడు ఉదయాన్నో లేదంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా మనం అనుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మనకి రావాల్సిన, మనకి చేరవలసిన బంగారం అనేది చేరుతుంది. కొత్తగా ఎవరైనా బంగారం చేయించుకోవాలని ఆశపడుతున్న ఎవరైనా సరే, 1 గ్రామ్ బంగారం కూడా మాకు లేదు, బంగారం వేసుకునే యోగం అనేది లేదు, ఈ బంగారాన్ని ఏదో ఒక విధంగా ఈ 4 దిక్కుల నుంచి ఈ బంగారం అనేది చేరేలా ఈ మంత్రం అనేది మనకు సహాయపడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ బంగారాన్ని తాకట్టుల నుంచి విడిపించుకోవాలన్నా కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 5 సార్లు అనేది చెప్పుకోండి. అమ్మవారిని తలుచుకొని మీరు తాకట్టులో ఉన్న బంగారం రావాలా, లేదంటే కొత్త బంగారం అనేది మీరు చేయించుకోవాలా, ఇలా అనుకున్న వాళ్ళు మాత్రం ఈ మంత్రాన్ని 5 రోజులు 5 సార్లు చెప్పుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు బంగారం అనేది ఏదో ఒక రూపంలో చేరుతూనే ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే 2 అక్షరాల మంత్రం అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ మంత్రం అనేది చీకటి పడ్డాక చెప్పుకుంటే చాలా శ్రేష్టం. ఎందుకంటే వారాహి అమ్మవారికి ఎంత చీకటి పడుతుందో అంత శక్తి పెరుగుతుందనమాట. ఇలాంటి శక్తివంతమైన సమయంలో మన వారాహి అమ్మవారిని ఇలాంటి కోరికలు కోరినప్పుడు ఖచ్చితంగా మనకి అభయం అనేది ఇస్తారు. త్వరగా మనం అనుకున్నది మనకు చేరుతుంది. ఆ మంత్రం అనేది ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీం బ్రజి. మరొకసారి చెప్తున్నాను చూడండి, శ్రీం బ్రజి, శ్రీం బ్రజి, శ్రీం బ్రజి. ఇలా ఈ మంత్రాన్ని మనం అమ్మవారి యొక్క స్వర్ణ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాల్లో మనకి తెలియని మంత్రాలు ఎన్నో అమ్మవారు మనకి శక్తిని చూపించి అమ్మవారి యొక్క మహిమను చూపించేటటువంటి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. అందులో నాకు తెలిసిన ఏ ఒక్క మంత్రమైనా సరే నాకు తెలిసినవన్నీ కూడా ఒక్కొక్కటికి మీకు షేర్ చేస్తాను. అమ్మవారి శక్తిని, అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.